హలో అండి, welcome to Manoharam. అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను ఒక ప్లాంట్ దగ్గరకు వచ్చాను. మీరు ఎప్పుడైనా పీనట్ బటర్ టేస్ట్ చూసారండి? చిన్నపిల్లలు చాలామంది బ్రెడ్ మీద రాసుకొని తింటుంటారు పీనట్ బటర్. ఇంకా చాలామంది హెల్త్గా చేసుకునేటువంటి స్మూతీస్లో వాటిల్లో వేసుకుంటుంటారు. ఆ పీనట్ బటర్ రుచితోటి ఉండేటువంటి ఒక పండుని మీరు ఎప్పుడైనా తిన్నారా? చూడండి, ఇదేనండి అది peanut butter fruit. ఇది ఇప్పుడు ఆ ప్లాంట్ దగ్గరే ఉన్నాము. ఈ ప్లాంట్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఇది సుమారు 7-8 అడుగులు ఎత్తు పెరుగుతుందండి. అందుకనే నేను చిటారు కొమ్మలు చాలా పళ్ళున్నాయి, అవన్నీ మీకు చూపించడానికే బల్ల తీసుకొచ్చుకున్నాను. అది ఎక్కి మీకు ఆ పైన ఉన్నవన్నీ చూపిస్తాను నేను, రండి. దీని ఆకులు ఇలా పెద్దగా గ్రీన్ కలర్లో ఉంటాయండి. దీని పువ్వులు వచ్చేసరికి పసుపు రంగులో పూస్తాయి. ఇక్కడ పువ్వులు వస్తున్నాయి చూసారు కదా, ఇంకా ఇలా ఉన్నాయి, ఇలా గుత్తులు గుత్తులుగా వస్తాయి పువ్వులు. దీని పళ్ళకి వచ్చేసరికి ఈ విధంగా ఆరెంజ్ కలర్లో, తర్వాత కొద్దిగా రెడ్ కలర్లో మారుతాయి. ఇవి మన వైపు, మన దక్షిణ భారతం వైపు చాలా ఈజీగా, ఈ వాతావరణానికి చాలా ఈజీగా పెరుగుతాయండి ఇవి. ఇది ఫుల్ సన్లైట్లో ఉండాలండి. ఇది fruit plant కాబట్టి ఫుల్ సన్లైట్లో ఉండాలి. దీనికి మట్టి విషయానికి వచ్చేసరికి డ్రైనేజ్ బాగా మనం పోసిన వెంటనే వాటర్ వెళ్ళిపోయేటట్టుగా ఉండాలి. ఎప్పుడు తేమ మాత్రం ఉండాలండి. ఇది బాగా ఒక్కరోజు మనం సరిగ్గా నీళ్ళు పోయకపోయినా కూడా మొక్కంతా వడిలినట్టు అయిపోతుంది. వాటర్ అయితే బాగా చూసుకొని పోయాలి. అలానే నీరు నిలవ ఉండకుండా చూసుకోవాలి. దీన్ని నేను నర్సరీ నుంచి తీసుకొచ్చానండి. దీనిని విత్తనాల ద్వారా కూడా పెంచుకోవచ్చు. విత్తనాల ద్వారా కూడా చాలా ఈజీగా పెరుగుతుంది. చాలా కాపు కూడా చాలా తొందరగా వస్తుంది. దీని రుచి పీనట్ లాగా ఉంటుంది కాబట్టి దీన్ని peanut butter plant అని అంటారు. ఇది దీనిలో vitamin A, C, anti oxidants ఇవన్నీ ఉండడం వల్ల ఇవి మనం తీసుకున్నప్పుడు మనకి అన్ని రకాల విటమిన్స్ అందుతాయి. అలాగే ఇది రేర్ ట్రాపికల్ ఫ్రూట్గా మన గార్డెన్లో ఉంటుందండి. చాలా రేర్ వెరైటీగా ఉంటుంది మన దగ్గర. ఇంకా మరిన్ని విషయాలు చెప్పుకోవాలంటే దీని గురించి, ఇది peanut butter plant అని దీని పేరు వచ్చింది. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, ఇది రుచి పీనట్ బటర్ లాగా ఉంటుంది కాబట్టి వచ్చింది. కానీ పీనట్స్ అంటే పల్లీలకి ఈ ప్లాంట్కి ఎటువంటి సంబంధము లేదండి.
దీనికి నేను ఎప్పటికప్పుడు కొంచెం జీవామృతము అలాంటివి ఇస్తూ ఉన్నాను. అలాగే మాగిన ఆవు పేడ ఇలాంటివి అప్పుడప్పుడు వేశాను, వర్మి కంపోస్ట్ వేసాను. మిగిలిన పళ్ళ మొక్కలకి ఎప్పుడు ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇస్తుంటామో అవి ఇస్తుంటాను. ఇలాంటి రేర్ ఫ్రూట్స్, అది కూడా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్స్ని మనం ఇలా కోసుకొని మన తోటలోనే మనం పెంచుకొని ఈ విధంగా దాని రుచి చూడడం అన్నది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ప్రకృతి ప్రసాదించేటువంటి ఇలాంటి కొన్ని కొన్ని అద్భుతమైన ఫలాలు అందించేటువంటి ఇలాంటి ప్లాంట్స్ని మనం తప్పకుండా పెంచుకోవాలి మన తోటలో. మనం ఎక్కడికో వెళ్ళి ఎక్కడో చూసి చేసే పని లేకుండా మన చిన్న చిన్న పాట్స్లో కూడా ఇంత ఈజీగా పెరిగేటువంటి ఇలాంటి ఫ్రూట్స్ని మన terrace garden లో మనం తప్పకుండా పెంచుకోవాలి. ఇలా terrace garden మెయింటైన్ చేయడము నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి ఫ్రూట్, నేను తింటున్నాను. ఇవ్వండి నాకు పీనట్ బటర్ గురించి తెలిసిన కొన్ని విషయాలని మీతో పంచుకున్నాను నేను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. మీ దగ్గర ఇలాంటి చెట్లు ఉన్నట్టయితే నాకు కామెంట్లో చెప్పండి, మీరు ఏ విధంగా పెంచుతున్నారు అవన్నీ కూడా. Thank you for watching.
దీని గురించి మరిన్ని విషయాలు చెప్పాలంటే దీనికి ఎటువంటి చీడపీడలు అయితే ఎక్కువ రావండి. ఓన్లీ వాటర్ ఎప్పటికప్పుడు ఇవ్వాలి, అదొకటి బాగా చూసుకోవాలి. దీని ఫ్లవర్స్కి బీస్ బాగా అట్రాక్ట్ అవుతాయి, దీని ఫ్రూట్స్కి బర్డ్స్ బాగా అట్రాక్ట్ అవుతాయండి. ఇంకా ఈ పళ్ళతోటి jams, ice creams, milk shakes లాంటివి కూడా తయారు చేస్తారు.
వాడు నితీషా? వాడెవడు కాదు కదా,
వీడియో నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి.
ఇక్కడ.